హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ జిల్లాలో పలు జిల్లాల్లో ఒక్కసారిగా వాతావరణం అయితే మారిపోయింది. సిద్దిపేట, మెదక్, సిరిసిల్ల, కామారెడ్డి, జనగామ జిల్లాల్లో కుండపోత వర్షం కురుస్తోంది. అలాగే హైదరాబాద్ నగరంలోని ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, కర్మాన్ ఘాట్, చంపాపేట్, చాంద్రాయణగుట్ట, బాలాపూర్ సహా పలు ప్రాంతాల్లో కూడా వర్షం పడుతోంది. దాదాపు 2 నెలల నుంచి ఎండలు తాళ్ళాడిపోతున్న జనాలకు కాస్త ఉపశమనం కలిగింది. కానీ వరి కొనుగోలు కేంద్రం వద్ద వడ్లు ఆరబోసిన రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక వానల నేపథ్యంలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిస్తోంది. ఇక మరిన్ని వివరాలు తెలుసుకున్నట్టయితే రాజధాని నగరంతో పాటు తెలంగాణలోని ఇతర జిల్లాల్లో శుక్రవారం సాయంత్రం వరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ సాయంత్రం నుంచి వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో శుక్రవారం రాత్రి భారీ వర్షం కురియడంతో శ్రీశైలం జాతీయ రహదారిపై 4 చోట్ల చెట్లు కూలాయి. మహేశ్వరం మండలం తుమ్మలూరు, కందుకూరు రహదారిపై 4 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. రోడ్లపై పడిన చెట్ల కొమ్మలను తొలగించేందుకు సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులైతే పడ్డారని చెప్తున్నారు. ఇక అలాగే రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతంలో వర్షం పడగా కామారెడ్డి జిల్లాలోని పలు చోట్ల ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. రామారెడ్డి, మాచారెడ్డి మండలాల్లో భారీ వర్షం పడింది. కుటకింది తండాలో ఈదురుగాలుల దాటికి ఇంటి రేకులు ఎగిరిపడ్డాయి. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి, ఇందల్వాయి, దర్పల్లి, సిరికొండ మండలాల వ్యాప్తంగా తీవ్రమైన ఈదురుగాలులతో కూడిన వడగళ్లవాన కురిసింది. కొనుగోలు కేంద్రాల వద్ద ఉన్న ధాన్యం కుప్పలు తడిచిపోయాయి. బలమైన ఈదురుగాలులు వీయడంతో అధికారులు విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం బస్తాలు తడిచి ధాన్యం అంతా కూడా ముద్దయింది. తడిచిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. మరోవైపు రాష్ట్రంలోని రేపు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమేణా 2 నుంచి 3 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా పెరిగే అవకాశం ఉందని అయితే వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న 2-3 రోజుల్లో కూడా కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఎల్లుండి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది.